Welcome to 12 TV News.
నమస్కారం. ఇక్కడ RR Nagar mutton కాలనీలో ఫ్లవర్ బ్రదర్స్ అంటే పూల వ్యాపారం చేసుకునేటటువంటి పిల్లలు ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 16 రోజుల పండక్కి ఆ విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి గ్రామ క్షేమ క్షైర్య అభయ ఆయురారోగ్యాల కోసం వాళ్ళు సందాలు దండుకుంటూ మిగతా వాళ్ళని కూడా ఇచ్చిన వాళ్ళని సహకరిస్తూ యూత్ని సహకరించుకుని ఇక్కడ ఈ విఘ్నేశ్వర స్వామి నిమజ్జనంలో పాల్గొంటూ వారి వారి సహకారంతో స్వామి కృపా కటాక్షాలు పొందాలనే ఆశీస్సులతో వారు ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తా ఉన్నారు. దానికి కూడా మన గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు, పిల్లల పెద్దలు మొత్తం అందరూ సహకరించి వాళ్ళకి తోడ్పాటుగా ఉన్నారు. కాబట్టి అందరినీ ఆ స్వామి కృపా కటాక్షాలతో దీవిస్తాడని మరీ మరీ ఆశిస్తున్నాం. నేను కూడా స్వామివారి పూజలో ఉచితంగా చేస్తూ స్వామివారిని సేవిస్తూ ఉన్నాను. కనుక నాకు అందరూ కూడా భక్తులు సహకరిస్తున్నారు. కనుక మీరందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఎన్ని సంవత్సరాల నుంచి?
15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ప్రతిరోజు పూల అలంకరణ ఉంటుంది. ఒక్కొక్క సంవత్సరం 3 రోజులు, మరి మరి అవకాశం ఉన్నప్పుడు 5 రోజులుగా చేస్తా ఉంటాము. లాస్ట్ రోజు అలంకరణ బేసిక్ గా ఉంటుంది. ఎందుకంటే మా దావరమడుగు గ్రామంలోనే RR Nagar విగ్రహం, వినాయకుడి విగ్రహం ముందుకు వస్తుందంటే డెకరేషన్ హైలైట్ గా ఉంటుంది. కనుక అందరూ సహకరిస్తున్నారు, అందరూ మాకు తోడ్పడుతున్నారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా!
మోర్యా! మోర్యా!